నమస్కారం అధ్యక్ష నమస్కారం అధ్యక్ష మంచి నీరు అనేది ఇది ప్రాథమిక హక్కు అధ్యక్ష ప్రత్యేకించి గౌరవ సభ్యులు అందరూ ప్రస్తావించిన అంశాలు వారి వారి నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు లేదంటే టోటాలిటీ కావచ్చు ఇది మనందరినీ నేను గౌరవ సభ్యులందరికీ ముందుగా మాటేస్తున్నాను జల్ జీవన్ మిషన్ నిధులు కానీ ఇప్పుడు దాకా ఎవరు చేయనంతగా నేను పర్సనల్ గా ఈ సభకు నేను హామీ ఇస్తాను అధ్యక్ష దీన్ని చాలా ఒక స్టిపులేటెడ్ టైం మ్యాప్ గౌరవ సభ్యులందరూ అడుగుతా దీనికి ఏదైనా టైం బాండ్ రోడ్ మ్యాప్ ఏదైనా ఉందా అని మన అశోక్ రెడ్డి గారి దగ్గర నుంచి ఉంది ప్రశ్న అలాగే జల్ జీవన్ మిషన్ ఉదయగిరిలో కూడా సమస్యలు ప్రస్తావించారు అలాగే మనకి ఫిల్టరేషన్ ప్లాంట్స్ గురించి మన శ్రీకాకుళం సంబంధించి అలాగే పుట్టసుధాకర్ అందరూ చెప్పింది జల్ జీవన్ మిషన్ పూర్తి స్థాయిలో దీన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా దీనికి కావాల్సిన అధ్యక్ష నిధులు ఉన్నాయి దీనికి కావాల్సిందల్లా కమిటెడ్ లీడర్షిప్ అధ్యక్ష పంచాయతీరాజ్ ముఖ్యం సంబంధించి మన ఆర్డర్ లెస్లో కానీ చాలా బలమైన వ్యవస్థ ఇది కాకపోతే దీన్ని మోటివేట్ చేసి అధికార యంత్రాంగం కూడా దీన్ని ఒక సభలో కూడా మళ్ళీ అధికార యంత్రాంగంలో కూడా చెప్పు తెలియజేస్తాను అధ్యక్ష ఇది అందరూ అనుకుంటున్నా అధ్యక్ష అధికార యంత్రాంగం దీన్ని పూనుకొని ఇది ప్రాథమిక హక్కు కింద ఉద్దానం సమస్య కూడా గౌరవ సభ్యులు ప్రస్తావించారు అధ్యక్ష ఆ రోజులకు కళ్లించేస్తుంది ఆ రోజున కేవలం ఉద్దానం వరకే ఈ కిడ్నీ సమస్య ఉందనుకుంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో ఏ మూలకు పోయినా గాని ప్రతి చోట ఇంక్లూడింగ్ మన తిరుమూరు కానీ మన కృష్ణా జిల్లాలో కానీ ఏ మూలక ప్రకాశం జిల్లా ఏ మూలక పోయినా కానీ ఈ సర్ఫేస్ వాటర్ లేకపోవటం వల్ల అన్ని గ్రౌండ్ వాటర్ తీసుకోవటం వల్ల కంటామినేషన్ వాటర్ ప్రజలు తాగి కిడ్నీ వ్యాధి వస్తులు ఎక్కువైపోయినాయి అధ్యక్ష ఇది చాలా చాలా నాకు వ్యక్తిగతంగా కూడా చాలా కదిలి చేసే సమస్య అలాగే ఈ రోజున సిఎస్ఆర్ తెరు చెప్పినట్టు కాదు సిఎస్ఆర్ ఈ ఫండ్స్ చాలా మంది ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నారు అధ్యక్ష దీనికి కావాల్సింది మీరు చెప్పినట్టుగా మీరు చెప్పిన విధానం దీన్ని దీని పేరమంది ఒక ఇన్స్పిరేషన్ తీసుకొని దీన్ని ఒకటి టైం బోన్ ప్రోగ్రామ్ గా చేస్తాం అధ్యక్ష అలాగే దీనికి ఒక ఇన్స్పైర్డ్ ఇన్స్పిరేషన్ ఇచ్చేలాగా ఒక స్టేట్ లెవెల్ ఒక కాల్ మేము వ్యక్తిగతంగా తీసుకుంటాను అధ్యక్ష మీరు చెప్పిన ఈ సూచన అలాగే అధ్యక్ష వ్యక్తిగతంగా కేంద్ర ప్రభుత్వంతో మనందరికీ సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ప్రధానమంత్రి గారు కానీ కేంద్ర నాయకత్వం కూడా కోరుకుంటుంది ఏంటి అంటే జల్ జీవన్ మిషన్ ని ఆంధ్రప్రదేశ్ దీన్ని ఒక దేశానికి తలమానికంగా చేసేది ఒక రోల్ మోడల్ నేషన్ అన్నది ప్రధానమంత్రి గారు కూడా కోరుకుంటుంది ఆయన అంతిమ లక్ష్యం కూడా ఏంటంటే కేవలం రెండు గంటలు కాదు రావాల్సింది నీళ్లు దాదాపు ఇరవై నాలుగు గంటలు రావాలి నీళ్లు అనేది ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది అధ్యక్ష దీన్ని ప్రత్యేకించి నేను గౌరవ సభ్యులకి ఒక నాకు అది ఎగ్జాక్ట్లీ ఒక స్టిపులేటెడ్ టైం నేను స్టిపులేటెడ్ టైం నేను వెంటనే మాట విడత అధ్యక్ష బట్ ఈ ఉదయగిరి సంబంధించి కానీ అలాగే ఆల్ ప్లాంట్స్ అడిగిన కొన్ని ప్రశ్నలు జల్ జీవన్ మిషన్ అండ్ సస్టైనబుల్ వాటర్ ఫిఫ్టీ ఫైవ్ లీటర్స్ పర్ డే జల్ జీవన్ మిషన్ జల్ జీవన్ మిషన్ హాస్ బీన్ ఎక్స్టెండెడ్ టిల్ మార్చ్ ట్వంటీ సెవెన్ అధ్యక్షన్ మిషన్ ఇది ఇరవై ఏడు లోపు ఎక్స్పైర్ అయిపోయిపోయే లోపు మొత్తానికి సాధ్యమైనంత మేరకు ఈ నీటి పూర్తిగా రక్షిత మంచినీరు సరఫరా అయ్యేలాగా అలాగే ఈ మనకి సంబంధించిన ఈ సేఫ్టీ మనకి రక్షిత మంచినీటికి ఏమైనా ఉన్నాయి పథకాలు వాటి సద్వినియోగం చేసుకుని ఇది సభ్యులు భవిష్యత్తులో సమస్య రాకుండా మటుకు ఉత్పన్న అయ్యేలాకుండా మేము చర్యలు తీసుకుంటాం అధ్యక్ష దిస్ ఇస్ మై కమిట్మెంట్ మంచి పూర్తిగా ఇది ప్రజలకు మనం ఏమి చేసినా చేయలేకపోయినా కానీ కనీసం ఒక తాగి నీళ్ళు ఇవ్వాలనేది చాలా గట్టి సంకల్పంతో ఉన్నాను అధ్యక్ష డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత గౌరవ మంత్రి అచ్చినాడు గారు చెప్తున్నట్టుగా డెబ్బై ఐదు సంవత్సరాలు కూడా ఇంకా మనం కొట్టుకుందామంటే నిజంగా వ్యక్తిగతంగా తన నేను పొలించుకోవాల్సిన విషయం అధ్యక్ష మమ్మీ మధ్యను కూడా మీరు కొంచెం సమయం తీసుకుని మమ్మీ మధ్యను కూడా నేను ఈ కడప వెళ్ళాను అధ్యక్ష మన అన్నమయ్య జిల్లాకి వెళ్తే అన్నమయ్య జిల్లాలో రోడ్డు మీద వస్తా అంటే కరెక్ట్ ఒక పది పదిహేను అడుగుల దూరంలో కరెక్ట్ ఒక నాలుగు అడుగులు ఎత్తు దూరంలో చిన్న ఇది ఉంది హ్యాబిటేషన్ ఉంది కేవలం పది మంది పదిహేను కుటుంబాలు ఉన్నాయి ఆ లేది ముఖ్యంగా దళిత మహిళలు పెద్ద వెళ్ళారు ఆవిడ వచ్చి అడిగింది ఏం లేదు వచ్చి నీళ్ళు ఇవ్వరు ఆవిడ పడుతుంటే నాకు కనీలు వచ్చేసింది నిజంగా కూర్చోబెట్టి అధికారుల మన ఆడబుల్యూస్ అందరినీ అడిగితే చేస్తే సార్ కరెక్ట్ గా తొమ్మిది రోజులు ఇవ్వగలిగాం అధ్యక్ష ఒకటి వాటర్ సంబంధించి డిజైనింగ్ దర్ ఇస్ అన్ ఇష్యూ ఇన్ డిజైనింగ్ సార్ ఇన్నోవేటివ్ గా ఆలోచించట్లేదు టెక్నాలజీని వాడట్లేదు అలాగే కాంట్రాక్టర్స్ కూడా పైప్స్ లే చేసినప్పుడు మొండిగా బండకా చేసేస్తున్నారు దీనికి కొంత టెక్నాలజీని వాడాల్సిన అవసరం ఉంది ఎక్కడ కూడా బోతులు తగ్గేసేయటం దానికి ఒక సైంటిఫిక్ గా ఒక పకడ్బందీకి వెళ్ళట్లేదు ఇలాంటి చాలా కరెక్షన్స్ చేస్తా అధ్యక్ష అందుకని మీకు మీరు ఎంత బాధపడుతున్నారు మీ నియోజకవర్గాలకి నేను దానికి ఎగ్జాక్ట్గా నేను నూటికి నూరు శాతం స్పందించి నేను వ్యక్తిగతంగా దీన్ని ఐ విల్ టేక్ ఇట్ ఫార్వర్డ్ అండ్ ఐ మేక్ షూర్ ఇట్ విల్ బి ఫుల్ఫిల్ మీ కమిట్మెంట్ ఇస్తా